ప్రీ ప్రైమరీ విద్యను
కూర్చోండి, కూర్చోండి మధ్యలో.
పద్దెనిమిది వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు.
కుట్రలను, icds ను నిర్వీర్యం చేసే కుట్రలను, icds ను నిర్వీర్యం చేసే కుట్రలను, పిఎం శ్రీ సెంటర్లను anganwadi కేంద్రాలలోనే, పిఎం శ్రీ సెంటర్లను anganwadi కేంద్రాలలోనే, పిఎంసి కేంద్రాలను anganwadi సెంటర్లలోనే.
స్టేట్ లోనే మాది మా కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం ముందంజలో ఉంది, ముందుంది. కానీ ఎంత కష్టపడితే అది మేము సాధించాం. కానీ ఇంకా కొంతమంది కూడా కష్టపడుతున్నారు. మీరు చేయట్లేదు చేయట్లేదు అని మా మీద ఒత్తిడి తీసుకొస్తే మా వాళ్ళకి అనారోగ్యంతో మంచాల పడి హాస్పిటల్కి వెళ్ళి హార్ట్ అటాక్లు వచ్చే ప్రాబ్లం ఉంది, వచ్చినాయి కూడా. కానీ దాన్ని కూడా తట్టుకొని మేము ముందుకొచ్చి పనిచేస్తుంటే ఈ గవర్నమెంట్, మన congress గవర్నమెంట్ మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల రూపాయలు పెట్టారు. అప్పుడు ఎలక్షన్స్ ముందు మా దగ్గరకు వచ్చి మా దగ్గర సమావేశం చేసి మీకు ఇస్తామమ్మా అని చెప్పారు. పోయినసారి మేము ఇరవై నాలుగు ఇరవై నాలుగు రోజులు ధర్నా చేసాం. ఆ ధర్నాలో భాగంగా వాళ్ళు మా దగ్గరకు వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామమ్మా మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఇంతవరకు అమలు చేయలేదు. అది చేయాలని అడుగుతున్నాం మేము. అదేవిధంగా సీతక్క దగ్గరికి వెళ్ళాం. సీతక్క గారు ఏమన్నారు, అమ్మా మీకు వచ్చేస్తాయమ్మా, నేను ఇచ్చేస్తున్నామ్మా అని చెప్పారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం, ఇస్తానని చెప్పడమే కానీ ఏది మాకు మాత్రం మా దగ్గరకు మాత్రం చేరటం లేదు. కాబట్టి దయచేసి గవర్నమెంటు ఇవన్నీ ఆలోచించి మాకి అంగన్వాడీలకు తగిన న్యాయం చేయాలి. ఇరవై ఆరు వేల రూపాయలు మాకు కంపల్సరీ ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి, వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు అంగన్వాడీలు, వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పారు. కానీ చేయట్లేదు. మాకు ఎందుకు చేయట్లేదు? మేము ఇంత కష్టపడుతున్నాము, కష్టానికి ఫలితం లేదు. మరి ఏ ఏం చేస్తున్నారు గవర్నమెంట్? గవర్నమెంట్ వాళ్ళకి మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ లేదా ముఖ్యమంత్రి గారికి కానీ వాళ్ళకి ఎంత జీతాలు, మాదెంతండి, మాకు వచ్చేదెంత? యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం anganwadi వచ్చి కేవలం డెబ్బై ఐదు రూపాయల నుండి స్టార్ట్ అయిన anganwadi ఈ రోజు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నాము. అంటే ఆ ఘనత మా సిఐటిదే. citu ద్వారా మేము ముందుకొచ్చి ఇన్ని ధర్నాలు ఇన్ని అవి చేయడం వల్లనే మేము ఈరోజు సాధించుకున్నాం. కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీగా మాకు గవర్నమెంట్ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పద్దెనిమిది వేల రూపాయలు చేయాలి. అదేవిధంగా ఈ ప్రీ ప్రైమరీ స్కూల్లో విద్య ఏదైతే ఉందో అది ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో కాకుండా మా anganwadi మా anganwadi సెంటర్లో విలీనం చేయాలి. ఆ ఇచ్చే జీతాలు కూడా మా anganwadi టీచర్కి హెల్పర్కి ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఈ ఫేస్ క్యాప్చర్ కూడా రద్దు చేయాలి. పోషన్ ట్రాకర్లో ఈ ఫేస్ క్యాప్చర్ అనేది రద్దు చేయాలి. ఒక ఎన్హెచ్టిఎస్ మాత్రం ఉండాలి. ఇదే ఈ విధంగా మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి.
ఏదైనా ఒక యాప్. నా పేరు రాజలక్ష్మి, జిల్లా గౌరవ అధ్యక్షురాలిని.
శాసనసభ సభ్యులైనటువంటి ఇవాళ మా ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివ శివరావు గారి మరి క్యాంప్ ఆఫీసు ముట్టడించాం. ఎందుకంటే మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. మాకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఉంది. పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామా అని చెప్పి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చింది. కానీ అసలు మేము మాకు అసలు మమ్మల్ని పట్టించుకునే దిక్కే లేదు. ఏదో వాడుకొని ఇస్తరాకులాగా ఇస్తరాకును అవతల పడేసినట్టు అంగన్వాడీలని ఇవాళ పడేసిన పరిస్థితి ఉంది. రోడ్లో లబో దిబోమని మరి తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఏంటంటే మాకు ఫేస్ క్యాప్చర్ చేయమంటున్నారు. ఫేస్ క్యాప్చర్ ఎట్లా చేస్తామండి? సరైన ఫోన్లే లేవు. టూ జీబీ ఫోన్లు ఇచ్చారు, ఆ ఫోన్లు సరిగ్గా పనిచేయట్లేదు. ఫోన్లు పనిచేస్తే సిగ్నల్స్ ఉండట్లేదు. ఆ రూరల్ ప్రాజెక్ట్ ఇది. ఆ నెట్వర్క్ ఏ ఏంటో ఆ నెట్వర్క్ కూడా మరి ప్రభుత్వమే కల్పించాలి. ఆ నెట్వర్క్ కూడా ఆ అడవి ప్రాంతాల్లో ఉంటుంది కాబట్టి ఆ నెట్వర్క్ సౌకర్యం కూడా పంచాయతీ ఆఫీసులలో మాకు కల్పించినట్లయితే, anganwadi సెంటర్లలో కల్పించినట్లయితే అసలు మేము ఇట్లా ఫోను ఇట్లా పెట్టంగానే ఫేస్ క్యాప్చర్ అయిపోవాలా. అయిపోవాలంటే నెట్వర్క్ ఉండాలా. నెట్వర్క్ ఉండాలంటే ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వాలి. ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వట్లేదు. మమ్మల్ని ఎంతగానో సతాయిస్తున్నారు. అధికారుల వేధింపులు ఎక్కువగా ఉంటున్నాయి. తర్వాత మేము ఏంటి చాలా మంది కూడా హార్ట్ అటాకులు వచ్చి ఏంటి చనిపోతున్నారు మా anganwadi టీచర్లు. మానసికంగా మరి శారీరకంగా ఎంతో కుంగిపోతున్నారు. మరి మాకు ఇంకొకటి వచ్చినట్లయితే పిఎం శ్రీ విద్య, పిఎంసి విద్యను తీసుకొచ్చారు. పిఎంసి విద్య ఇప్పుడు ఫేస్ క్యాప్చర్స్ జిల్లానే మొదటి స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఉందంటే anganwadi టీచర్లు చేస్తున్నదా చేయట్లేదా? చేస్తున్నాం. అదే పిఎంసి విద్యను కూడా మాకు ఇచ్చినట్లయితే మా దాంట్లో కూడా డిగ్రీలు చదివిన వాళ్ళు ఉన్నారు, పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్లు చదివిన వాళ్ళు ఉన్నారు. అంతకంటే ముఖ్యంగా యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి అనుభవం anganwadi టీచర్లకు ఉంది. ఆ పిల్లలకి ఆలన పాలన ఏ విధంగా కల్పించాలో కూడా anganwadi టీచర్లు అనుభవస్తులైన వాళ్ళు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఈ పిఎంసి విద్యను మరి అంగన్వాడీలు స్థాపించినప్పుడు అక్కడి నుంచి తెచ్చినప్పుడు అంగన్వాడీలు ఉన్న సంగతి వాళ్ళకి తెలియదా? ఇవాళ వేరే టీచర్లను ఇచ్చి వేరే ఆయమ్మలు ఇచ్చి మేము చేసే ఊర్లల్లోనే మరి తీసుకొచ్చి వాళ్ళని పెట్టే బదులు అదేదో మాకిస్తే మేము చేస్తాం కదా, మేము నిర్వర్తిస్తాం కదా, మా బాధ్యతలు మేము నిర్వర్తిస్తాం కదా. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని కూడా ఇవ్వట్లేదు. ఇవ్వకుండా మరి వేరే వాళ్ళకి ఇస్తాము అనేసి ఏంటి మాకు కంచంలో అన్నం పెట్టినట్టే పెట్టి ఆ అన్నాన్ని కూడా లాగేసుకుంటున్నారు. లాగేసుకుంటున్నారంటే మా స్థానంలో మా ఊర్లలో వేరే వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఏ ఇలా చేస్తే మేము పదిహేడో తారీఖున కూడా ఆ పాదయాత్ర ఉంది. ఎనిమిదో అక్టోబర్ ఎనిమిదో తారీఖున కలెక్టరేట్లో ముట్టడి ఐదు కిలోమీటర్లు పాదయాత్ర ఉంది. తర్వాత ఇరవై ఐదో తారీఖు మరి చలో అసెంబ్లీ ఆ ముట్టడించడానికి మేము సిద్ధమవుతున్నాం. మా పోరాటాలు ఇంకా ఉధృతం చేస్తాం. ఎందుకంటే మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మా పోరాటాలు, మా న్యాయమైన కోరికలు, మేము గొంతెమ్మ కోరికలు మేము కోరట్లేదు. కనీస వేతనం మాకు ఏమంటున్నాం, మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించారో పద్దెనిమిది వేల రూపాయలు అవి మాకు ఇస్తే చాలు. సీతక్క గారు స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి, రేవంత్ రెడ్డి గారు స్పందించాలి, ఎమ్మెల్యే గారు కూడా మా మా ఏ అయితే డిమాండ్స్ ఉన్నాయో అవి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా న్యాయమైన కోరికలు నెరవేరుస్తారని ఇందు మూలంగా మరి అందరికీ తెలియజేస్తున్నాం.